సాధారణ ఖైదీల కవిత తీహార్ జైలు కాంప్లెక్స్ లో 6లో సెల్ కేటాయింపు. తీహార్ జైలు కాంప్లెక్స్ లో తొలి రోజు రాత్రి జైలు ఫుడ్ పప్పన్నంతో సరి, రెండో రోజు పొద్దున టీ స్నాక్స్ తో బ్రేక్ఫాస్ట్. ఇవాళ కవితతో భర్త అనిల్ ములాఖాత్. ఇంటి ఫుడ్ ఇతర సౌలతులు సమకూర్చే అవకాశం. అబ్బా, ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో తీహార్ జైలులో ఉన్న బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత తొలి రోజున మంగళవారం ఇతర మహిళా ఖైదీల మాదిరిగానే సాధారణంగా గడిపారు. అంటే ఎట్లా గడిపిర్రు? తీహార్ జైలులోని మహిళా ఖైదీలు ఉండే జైలు నంబర్ 6 కాంప్లెక్స్ లో అధికారులు ఆమెకు సెల్ కేటాయించారు. ఈ కాంప్లెక్స్ లో 500 మంది మహిళా ఖైదీలు ఉంటున్నారు. కవిత మరో ఇద్దరు మహిళా ఖైదీలతో కలిసి సెల్ షేర్ చేసుకుంటున్నారు. వారితో ఆమె కలివిడిగానే ఉన్నట్టు తెలిసింది. మంగళవారం CBI special court judicial remand విధించడంతో పోలీసులు ఆమెను తిహార్ జైలుకు తరలించారు. అనంతరం జైలు నిబంధనల ప్రకారం వైద్య పరీక్షలు నిర్వహించి ఆమెకు కేటాయించిన సెల్కు పంపారు. వైద్య పరీక్షల టైంలో ఆమె లో బీపీకి గురయ్యారని, కొద్దిసేపటి తర్వాత బీపీ సాధారణ లెవెల్స్ కు చేరుకుందని జైలు వర్గాలు తెలిపాయి. అయితే కవితకు సంబంధించినటువంటి విషయంలో తీహార్ జైలుకు పోయినటువంటి కవిత విషయంలో నార్మల్గా అంటే అక్కడ ఉన్నటువంటి మిగతా ఖైదీల మాదిరిగానే కవితను కూడా రాత్రి జైలు ఫుడ్డే తినిపించినట్టే. అయితే కవిత, ఎమ్మెల్సీ కవిత, మాజీ ముఖ్యమంత్రి కూతురాలు, బిడ్డ కవిత ఎప్పుడన్నా అనుకుందా, కలగన్నదా జైలు కూడా తినాల్సి వస్తుందని? ఎప్పుడన్నా కలల కూడా విక్టర్ సింబల్ చూపించుకుంటా ఇట్లా చూపించుకుంటా పోయేటువంటి కవితక్క జైలుకు పోతానని, జైల్లో చిప్పకూడు తింటామని ఎప్పుడన్నా అనుకుంటారా? అనుకున్నదో లేదో కలలన్నా ఎప్పుడు రాజ్యం మాదే, 10 ఏళ్ళు అయిపోయింది, ఇంక 20-30 ఏళ్ళు అయినా కూడా తెలంగాణ రాష్ట్రంలో మా నాయన సీఎం, తర్వాత మేమే అని అనుకునుండొచ్చు. కానీ ఎప్పుడన్నా అనుకుందా? అయితే కవితకి, ఎమ్మెల్సీ కవితకు తీహార్ జైల్లో ఆమెకి ఇచ్చినటువంటి వసతులు ఏందనుకుంటారు? జైలుకు పోయినట్టే కానీ ఆడ మొత్తం పెన్నులు, పేపర్లు, బంగారు ఆభరణాలు, నచ్చినటువంటి ఫుడ్డు, ఇంటి ఫుడ్డు, మంచి పరుపులు, బెడ్షీట్లు, చెప్పులు, ఏ బట్టలు అంటే ఆ బట్టలు వేసుకోవచ్చు, నీట్గా ఇంట్లున్నట్టేగా. అంటే సమ్మర్ హాలీడేస్ తీహార్ జైల్లో గడుపుతుంది చూడు కవితక్క. సమ్మర్ హాలిడేస్, ఎండాకాలం వేసవి సెలవులు, ఎండాకాలం సెలవులు ఇక కవితక్క అక్కడ గడుపుతుంది తీహార్ జైల్లో. అయితే ఈ అవకాశాన్ని సద్వినియోగం పరుచుకుంటున్నందుకు మరి వచ్చినాక కవితకి ఏమంటదో తీహార్ జైలు గురించి. ఇప్పుడు కొంతమంది కవులు, రచయితలు, ఉద్యమకారులు వీళ్ళందరూ కూడా జైళ్ళల్లో ఉన్నప్పుడు ఏం చేసేటోళ్ళు అంటే తమ జీవిత చరిత్రను రాసుకునేటోళ్ళు. మరి ఇప్పుడు కవితక్కకు పెన్నులు, పేపర్లు ఇట్లాంటివి కూడా అవకాశం ఉందంట, తీసుకుందంట. ఇప్పుడు ఆమె అక్కడ కూర్చొని మరి ఏం రాస్తుందో ఏందో, ఎన్ని పేజీలు రాయగలుగుతుందో, ఎందుకంటే చూడాల్సింది ఇక ఫ్యూచర్ కదా.